Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగున్నారు దేవుళ్ళు ఎంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దున్న లేచిన కాడి నుంచి చూడండి, ఇల్లు శుభ్రం చేసి చేసి చేసి.
డాడీ కత్తి.
అరే కత్తి సూపర్ ఉందా? ఎక్కడ కొన్నావమ్మా?
ఇది ₹1,00,000 డాడీ.
₹1,00,000 కత్తి ఇదే మొదటిసారి చూడడం మేము. ఈ చెట్టు ఎప్పుడు వచ్చింది? ఏం చెట్టు ఇది?
ఈ చెట్టు నిమ్మ చెట్టు.
నిమ్మ. అది ఏం చెట్టు కూడా తెలియదు. నిమ్మ చెట్టు, దర్భకాయ చెట్టు అని చెప్తుంటారు. ఇదేం కొట్టం?
కర్బూజా చెట్టు. ఏంటిది?
కొట్టం ఏంది ఇది?
ఇది ఇల్లు పడిపోయింది.
బర్రెలు ఇల్లు పడిపోయింది, పాత ఇల్లా? అరే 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 అరే. చైతన్యమే, ఏం చెట్టు అది?
ఈ చెట్టు ఏం చెట్టు చెప్పుకో. పెసరపప్పు, పచ్చి పెసరపప్పు అంట అమ్మ చెప్పింది.
ఆహా, తినేది.
తినే అంట.
ఓకే. ఏం చైతన్యం ఇల్లు ఇటు మార్చింది మళ్ళీ?
ఇక్కడ జామ చెట్టు ఉంది. ఇదంతా తోటే.
ఏం తోట ఇది? ఏ దాంట్లో ఇంకా దోనలా?
నేను అసలు వాడట్లే, ఈ పనికి ఒకరు ఎత్తుకుపోయి.
ఆహా, నేలేశ్వరి చెట్టు పెంచుతుంది.
పప్పాకు ఏంటిది ఇది?
నేలేశ్వరి చెట్టు.
ఈ పప్పాకు, జామ చెట్టు, సపోటా. ఇదేం చెట్టు? ఇది యాప చెట్టు.
నీళ్ళు పోసి పెంచుతా ఉంది ఫ్రెండ్స్. ఓకే.
దిగ డాడీ, ఇల్లు తుడుచుకునేది ఉండిద్ది చూడు.
ఏమెవరు ఏమెవరు? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుటుక్కుని మింగావా? చిలకమ్మ ఉందా నీ కాడ? అమ్మో,
డాడీ ఇల్లు తుడుస్తా చూడు, కర్ర.
బూసుకర్రా. అర్రే రే, సూపర్ ఉందిరా, ఎక్సలెంట్, బాగుంది బాగుంది. ఏదమ్మా?
చూడు
ఓ, చైతన్యమ్మ ఇల్లు బాగా నీట్గా సర్దుకుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్లో సామాన్ అంటే ఇదంతా.
మనుషులు కూడా ఉన్నారు.
మనుషులు కూడా ఉన్నారా? లోపల ఉన్నారా?
ఇదిగో చాలా మంది ఉన్నారు.
వాటర్ ట్యాంక్ ఎంత లోతు పెట్టున్నావో ఇంట్లో? మామూలు ట్యాంక్ లేదు ఇంట్లో. లోపల ఎవరు పడుకోనారా? ఎవరు ఇల్లు? ఎవరు మా ఇంట్లో?
డాడీ
చైతన్యమ్మ.
డాడీ ఇదిగో
బాగుంది. మీ ఇంట్లో మనుషులు?
నువ్వు, అమ్మ, చైతన్య, నేను.
ఊరి కువా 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 అంటున్నారా?
డాడీ ఫ్యాన్ తిరుగుతుంది, డాడీ ఫ్యాన్ తిరుగుతుంది. నేను ఇచ్చిన ఫ్యాన్.
అరే గాలి తోలుతూనే తిరుగుతుంది ఇదే.
తిరగట్లేదా? గాలి తిరుగుతుంది మామూలుగా.
తిరిగిద్ది.
తిరుగుతుంది. అది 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 గాలి తోలి తిరుగుతుంది. అదిగో సూపర్ సూపర్.
ఇంకా స్పీడ్ తిరిగిద్ది.
అమ్మో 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 అమ్మో. అమ్మ ఏం చేస్తుంది చూస్తా.
అయ్యయ్యో,
నిహారిక ఏం చేస్తున్నావు?
కూరగాయలు రెడీ చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో నిహారిక ఏం కూర చేస్తుందో నిహారిక గారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా ఒకవేళ ఈ కూర మీరు చేసే విధానం తెలియకపోతే అసలు మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడైతే అసలు నిహారిక ఏం చేస్తుంది ఏంటనేది అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఈరోజు మధ్యాహ్నానికి ఏంది కూర?
పెసరపప్పు వేసి పెరుగు తోటకూర వేసి పప్పు చేస్తున్నా. అందులో లైట్గా కోడి జుట్టాకు కూడా వేస్తున్నా. మరి పెరట్లో కాసింది.
అవునా? అలా అయితే ఫ్రెండ్స్ ఇదిగోండి, మన ఇంట్లో మొన్న మనం వేసాం కదా విత్తనాలు, అవి కొన్ని ఈ పందికొక్కులు అటు ఇటు తిరగడం వల్ల మొత్తం గందరగోళం అయిపోయింది. ఇప్పుడు ఈ కోయి తోటకూర వచ్చింది లేకపోతే ఏంది ఇది?
పొయ్యి తోటకూర కదా బాబా, పెరుగు తోటకూర.
పెరుగు తోటకూర. ఓకే
చిర్రాకు అయితే అసలుకే పోయింది, ఏం లేదు.
ఓకే, దీంట్లో మొత్తం మిక్స్ అయిందా?
ఇదిగో ఇదేమంటే అది కోడి జుట్టాకు లేతగా బాగుంది.
ఆహా.
ఎక్కువ వీళ్ళంతా ఆకేసా
ఇదిగోండి ఫ్రెండ్స్, గట్టిగా ఒక 2 గుప్పిళ్ళు ఉంటుంది అంతే.
అంతే.
అందులోకి సరిపడా ఇదిగోండి చింతపండు కొంచెం తీసుకుంది, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, ఎర్రగడ్డ ఒకటి, 3 టమోటా, పచ్చిమిర్చి నారుగా.
పచ్చిమిర్చిలో 15 తీసుకున్నా.
ఓకే.
కారం లేవు, అందుకోసం ఎక్కువ తీసుకున్నా.
కారం ఉంటే
కారం ఉంటే తక్కువ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు కందిపప్పు?
పెసరపప్పు
పెసరపప్పు ఎంత తీసుకున్నావు?
పావు కిలో.
పావు కిలో పెసరపప్పు. ఇప్పుడు ఆ పెసరపప్పు కడగాల?
కడగాల, ఏం చేసి కడిగేసి పొయ్యి మీద ఉడుకుతా ఉంది.
ఓహో, చూద్దాం ఫ్రెండ్స్.
కరెస్టే అనుకుంటా.
ఫ్రెండ్స్ ఆల్రెడీ పెసరపప్పు అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఆల్రెడీ ఇది పావు కిలో పెసరపప్పు తీసుకుందంట. తీసుకున్న తర్వాత వితౌట్ ఆయిల్తో ఒకసారి వేయించుకున్న తర్వాత 2 సార్లు బాగా కడుక్కొని తర్వాత దాంట్లో తగినంత వాటర్ పోసుకొని ఉడకబెడతా ఉందన్నమాట.
డాడీ పొంగు వచ్చింది కదా ఇప్పుడు, పొంగు వచ్చిన తర్వాత అవన్నీ వేసేసుకోవాలి ఐటెంలు.
ఓహో, ఒకసారి పొంగు వచ్చిన తర్వాత ఇది పొంగింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరు సైడ్లు. అట్లా పొంగిన తర్వాత ఇప్పుడు నిహారిక తీసి పెట్టుకున్న ఆకు, తర్వాత వచ్చే చింతపండు, పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డన్ని కట్ చేసి ఇందులో వేస్తుందంట.
టమోటా, పసుపు కూడా వేయాలంట.
ఓకే ఓకే, ఏం చేస్తుందని చూద్దాం. ఐటమ్స్ అనేది కట్ చేసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పొంగొచ్చిన ఆ పెసరపప్పులో అర టీ స్పూన్ పసుపు వేస్తుంది, తర్వాత చింతపండు
మిగతా ఐటమ్ వేసేయటమే.
అన్నీ.
పెసరపప్పు వేయించుకొని ఉడికించుకోవాలా? వేయించుకోకపోతే ఏమవుతుంది?
ఆహా, వేయించుకోకపోతే ఉబ్బరిస్తుంది పొట్ట.
ఆహా.
ఇప్పుడు వేయించుకున్నాం అనుకో, వేయించడం అంటే మరీ మాడబెట్టకూడదు. ఊరకాసాకి పట పట అంటే ఈ పెసరపప్పు అలా ఏం చేసుకుని తర్వాత కడుక్కొని చేసుకుంటే కూర పొట్ట ఉబ్బరం అనేది ఉండదు. కొంతమంది గ్యాస్ ట్రబుల్ అవి ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళు కూడా బాగుంటుంది.
ఇప్పుడైతే దీంట్లో ఎన్ని రకాల ఆకులు కలిసి ఉన్నాయి?
2 రకాలు.
జుట్టుకోడి,
జుట్టు కోడి కాదు బాబా, కోడి జుట్టాకు.
సారీ ఫ్రెండ్స్, కోడి జుట్టాకు ఆకు, ఇంకోటి పెరుగు తోటకూర.
పెరుగు తోటకూర.
ఈ 2 రకాల ఆకులు కలిసి ఉన్నాయి. పెసరపప్పు అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు అట్లాగే కొద్దిగా 2 సార్లు కడిగేసుకొని ఉడకబెట్టుకోవద్దు. ముందుగా వేయించుకొని వితౌట్ ఆయిల్తో, ఆయిల్ లేకుండా వేయించుకొని తర్వాత 2 సార్లు మంచినీళ్ళతో కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని అవి పొంగొచ్చిన తర్వాత ఈ ఐటమ్స్ అన్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోండి, ఓకేనా?
అంతే.
రెడీ. ఉప్పు మిరపకాయలు నంచుకునేదానికి.
ఓహోహో, అందులోకి నంచుకోవడానికి ఉప్పు మిరపకాయలు చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు ఒకసారి, ఓకేనా? ఉప్పు మిరపకాయలు తయారు చేసుకునే విధానం కూడా ఎలా అనేది మన వీడియోలో నేను చెప్తాను, ఓకేనా? ఈ మళ్ళీ బట్ట ఉతుకుతుంది. నిన్న బట్ట ఉతికిందని నిహారిక తిడతాను ఫ్రెండ్స్. ఎందుకు తిడుతుందో నిహారికని అడుగుదాం. ఎందుకు తిడుతున్నావు అమ్మాయి నిన్న బట్టలు ఉతికినా కూడా?
ఎందుకు తిడుతున్నానా? నువ్వు బట్టలు ఇప్పేసినప్పుడు ఇట్లా తిరగదీసేసి అతను ఉతుక్కుంటారు, నానబెట్టుకుంటారు. మనం ఎట్టయితే ఇప్పేసి పెట్టామో అట్టే నానబెట్టేసింది. అప్పుడు ఉతికినా ఒకటే, ఉతకపోయినా ఒకటే, మురికేం పోయింది అసలు గుడ్డలో.
అమ్మ కొద్దిగా లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకుంటాం ఫేస్.
చిరిగిపోద్ది అసలే లుంగి.
ఒకటే లుంగి ఉంది నాకు. నా లుంగి మీద కోపం చూపిస్తున్నా నువ్వా? నా లుంగి మీద కోపం చూపిస్తున్నా అమ్మ తిడితే
చిరిగిపోయింది ఇంకా.
ఆ బండ పగిలిపోద్ది. ఏంది బట్టలు తిరగదిప్పించాలంట, తర్వాత నానబెట్టాలి, తర్వాత ఉతుక్కోవాలి.
నాకు తెలీదు.
నీకు నేను ఇంత ముందే చెప్పా.
చెప్పలా.
చెప్పలా? రోజు అడిగేస్తున్నా నువ్వు.
చెప్పలా.
పిల్లలు
చింతకాయలు నువ్వు ఉతికితే ఆమె పిండి ఆరేయాలా లేకపోతే?
లేదు లేదు బావా, ఎవరి డ్యూటీ వాళ్ళదే బావా.
ఆరే భలే ఏమైపోలేదు, నా పని నాది.
ఈ పిల్ల ఇదిగో తనుజ బట్టలు నానబెట్టేసి ఉతికేసి గుంజి ఆడబెట్టిద్ది, నేను
ఆహా.
పొద్దున్నే చేతి రెడీ.
ఆరేసేస్తా.
పొద్దున్నే నుంచి చెప్తున్నా, పొద్దున్నే చేసిన పని ఇల్లు జిమ్మడం, సాయంత్రం బయట జిమ్మడం, అంతవరకే, ఇంకేం లేవు.
పొద్దున్నే
మధ్యలో ఈ మోటార్ వేసేది ఎవరు?
ఆ పని అది పని కాదు, వాళ్ళకి వేయడం వెళ్ళిపోవడం అంతవరకే.
మళ్ళీ ఆపేది, అది కూడా పనే కదా బాబా.
పని కాదు,
పని కాదంటారు.
నీ మీద కంప్లైంట్ వస్తుందట.
పనమని
ఏం ప్రయోగం చేస్తున్నావు? అక్క బట్టలు ఉతుకుతుంది, అమ్మ పిండి ఆరేసిన గుడ్డల్ని ఆరేస్తుంది, పిండిన గుడ్డల్ని ఆరేస్తుంది. నువ్వేం చేస్తున్నావు? పిండేటప్పుడు మోటార్ వేస్తున్నావా? అంతేనా?
ఈ మామిడి విత్తనాలు తినేసి ఏం చేసిల్లా ఐదు పెట్టేసి మొక్కలు.
మొన్న మామిడికాయలు తెచ్చుకొని వీళ్ళు తిన్నారు ఫ్రెండ్స్.
ఇంకా వచ్చే ఉన్నాయి రెండు చెట్లు.
ఆ విత్తనాలు పక్కన వేశారు. అవి ఆ అరటి చెట్ల అవతల వచ్చే లోపల తీసి మళ్ళీ అదిగో ఇక్కడ వేసారు. ఎన్ని మొక్కలు ఇవి?
చాలా మొక్కలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఇంకా ఉండాలి స్వామి విత్తనాలు.
ఒక 5-6 ఉంటాయి ఇవి. ఒకే చోట వేసారు అన్నీ.
5, 6 కాదు రెడీ, 8 ఎన్నో ఉంటాయి. లోపల లోపల ఉన్నాయి ఇంకా చిన్న మొక్కలు.
కానీ అన్ని రకాల చెట్లు ఒకే చోట ఉంటాయా? మామూలుగా రావు. ఇప్పుడు మనకి ఏమంటే రకరకాల రంగు మామిడికాయలు,
రసపళ్ళు. అమ్మ
రసపళ్ళు రసాలు.
బంగినపల్లి.
ఒకసారి డాడీ, ఒకసారి అయితే మంచం కింద ఆ చెట్టు ఉండేది, ఇదిగో పొడుగుల్లా ఈ చెట్టు, ఇదిగో ఈ చెట్టు పొడుగుల్లా, ఆ చెట్టు మంచం కింద ఉంది.
ఇదో
అమ్మ తెచ్చి వేసింది, పెరుగుతుంది.
పందికొక్కు లేకపోయినట్టుంది, వచ్చేసింది బాగా.
నీళ్ళు తగిలితే చాలా మట్టుకి.
అసలు రావటానికి రాలేదు.
ఇదో మళ్ళీ నిమ్మ చెట్టు ఒకటి,
ఇవేంటంటే చిన్నప్పుడు బతికేస్తాయి కానీ పెద్ద కొద్దీ బతికించాలి ఇట్లా అంతే.
కరేప చెట్టు పందికొక్కు కురికేసింది, మళ్ళీ వచ్చింది బాగా.
రెడీ, రెండు చెట్లు వస్తున్నాయి.
పెద్ద అవుతుంది.
అది చాలా పెద్దది కరివేపాకు తెలుసా? నిమ్మకాయ చెట్టు, తులసాకు చెట్టు.
తులసాకు చెట్టు కదమ్మా.
మొన్న దీని మీద మట్టబడింది ఫ్రెండ్స్, రోజాపూ చెట్టు మీద మట్టబడింది.
ఆ చెట్టు మీద పడలేదు, నా పైన పడింది. ఆడుంటే నా పైన పడింది అమ్మా.
కాదు,
కొసలే కొస తగిలింది.
చెట్టు పైన ఆల్రెడీ పడిందమ్మా గులాబీ చెట్టు పైన, అందుకే అట్లా వంగిపోయింది.
నేను పరిగిస్తున్నాను ఇద్దరు.
ఉడకాలి కదా బాగా. అది
ఆమెందో చెప్తా ఉందా?
ఏందమ్మా, బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిన తర్వాత దించేసింది. ఆహా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ జరిగిపోయే కార్యక్రమం చూసారంటే ఇంకా మామూలుగా ఉండదు. ఇప్పుడు అందులోంచి వాటరు నిహారిక ఇంకో పాత్రలోకి తీసేసుకుంటుంది. అలా వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక 3 గ్లాసులు అందులోంచి వాటర్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి, కొంచెం అంటే ఒక స్పూన్ వేస్తాను నిహారిక. ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇప్పుడు మెత్తగా ఎనుపుకోవాలి ఫ్రెండ్స్. స్మెల్ ఎదిరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న వాటర్ కూడా ఇందులో కలిపేసుకుందాం.
సార్ నీట్గా
సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి, సరిపోదు.
ఎందుకు సాల్ట్ కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఇందులో మీరు నంచుకోవడానికి ఉప్పు మిరపకాయలు వేసుకుంటే తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఉప్పు మిరపకాయలు కూడా ఉప్పు ఉంటుంది కదా, దానికోసం. ఒకసారి బాగా కలిపేసుకొని
ఇందులో పోసేసుకోవాలి.
తిరగబోయేసుకోవడం ఇప్పుడు. ఫ్రెండ్స్, కూర తాలింపు కోసం అయితే నిహారిక మనం దేంట్లో అయితే పెసరపప్పు, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఇన్ని ఉడకబెట్టుకున్నామో ఆకుకూరన్నీ అదే కళాయిలో మళ్ళీ ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కే వరకు వేడెక్కించింది. ఇప్పుడు అందులో తిరగమాత గింజలు ఒక అర స్పూను. ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి వేగుతున్నాయి. తిరగమాత చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ పప్పులు, పప్పులుసు, ఆకుకూర పప్పు, మామిడికాయ పప్పు ఇలాంటివి చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మటుకు ఈ తాలింపు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే తాలింపు దగ్గరే రుచి టేస్ట్ అంతా మారిపోద్ది అనమాట. తాలింపు కోసం సన్నం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు ఆ ఎర్రగడ్డ ముక్కలు దోరగా వచ్చిన దాకా ఎంచుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పప్పు అందులో పోయేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కూరగిన్నెతో బాగా కలిపేసుకుందాం. చూసారా, కమ్మగా పెరుగు తోటకూర, చిర్రాకు రెండు ఆకులు కలిపి పెసరపప్పు పప్పు అయితే మనకైతే రెడీ అయిపోయింది.
బావా చిర్రాకు కాదు బావా, కోడి ఇది పెరుగు తోటకూర, కోడి జుట్టాకు.
ఓ ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, పెరుగు తోటకూర, కోడి జుట్టాకు ఈ రెండు ఆకులు కలిపి పెసరపప్పు పప్పు అయితే చేసింది.
కోడి
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకుని తినేయడమే ఫ్రెండ్స్. వేడి వేడిగా పప్పు, అలాగే అందులో నంచుకోవడానికి చూసారా ఉప్పు మిరపకాయలు. కూర ఉప్పు మిరపకాయలు అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీగా ఉంది. ఇంకా టైం అయితే తినేయడమే.